Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి యొక్క బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి ఈరోజు ఉత్తనూరు 6 ఆరు పళ్ళ విభాగంలో మరి పాల్గొన్న 11 జతల్లో మరి 3978 అడుగుల దూరాన్ని లాగి ఈ జత వచ్చేసి రెండవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతులను సాధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి దాదాపుగా 25 పందాల వరకు మరి యొక్క పోటీలో పాల్గొంటే మరి 22, 23 పందాల వరకు కూడా మరి అన్ని రెండవ బహుమతులను సాధించడం జరిగింది. మరి మొట్టమొదటి బహుమతి లేదా రెండవ బహుమతులను సాధిస్తూ మరి ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతగా మనకు మన ముందైతే మరి జత ఉంది. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి వీడియోలు మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే కూడా మరి Rishi Creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా మరి రెగ్యులర్గా నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చేస్తున్నారు మీరు. రాను 8వ నెంబర్ అండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా వెంకటాపురం గౌరవ సర్పంచ్ అయినటువంటి తిమ్మన్న గారి చేతుల మీదుగా, గౌరవ యేషప్ గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నా. ముందుకు రావాలా?